Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
సంస్కృతంలో ఒక గొప్ప లైన్ ఉందండి, వాగ్భిహ సమృద్ధం కర్మిభిహ దరిద్రం. అంటే మాటల్లోనేమో మహాసంపద, చేతుల్లో మాత్రం పేదరికం. ఎందుకు ఈ వర్డ్ చెప్తున్నాను అంటే, నిన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ కూటమి ప్రభుత్వం జనరంజకంగా ఉంది అనే ఒక అపోహ కల్పించటానికే ఆ బడ్జెట్ని ప్రవేశపెట్టిందండి. ఎందుకు చెప్తున్నానంటే, అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సినటువంటి వైద్య రంగం, విద్యా రంగాన్ని చాలా అశ్రద్ధ చేశారు. ముఖ్యంగా ఏవైతే మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయాలని చూశారో వాటికి ఎవరూ రాకలేనప్పుడు ప్రభుత్వ పరంగా వాటిని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనే ఆ బడ్జెట్లో లేనందుకు చాలా చింతిస్తున్నానండి. దాంతోపాటు పేదలు, మధ్యతరగతి ప్రజలు ఎంతో గొప్పగా చెప్పుకునేటటువంటి ఆరోగ్యశ్రీ పదానికి పథకానికి సంబంధించినటువంటి ఆరోగ్య ఆసరాని కంప్లీట్గా విస్మరించడం, గత రెండు సంవత్సరాలుగా విస్మరించారు, అదే కోవలో ఇప్పుడు కూడా విస్మరించడం చాలా బాధాకరం. దానితో పాటు విద్యారంగం, ముఖ్యంగా ఫీజు రీయింబర్స్మెంట్కి కావాల్సినటువంటి వసతులు, అదేవిధంగా కావాల్సినటువంటి ఆర్థిక సదుపాయాలు కల్పించలేకపోవడం ఈ కూటమి ప్రభుత్వం యొక్క అసమర్థతానికి సాక్షిలాగా మిగిలిపోయింది. అమ్మ ఒడిని ఎంత తగ్గించారో మీరు అందరూ చూశారు. ఎంతో గొప్పగా గ్యాస్ కొట్టినటువంటి ఉచిత గ్యాస్ పథకానికి లాస్ట్ ఇయర్ ఏ విధంగా తగ్గించారో, ఈ ఇయర్ ఇంకా ఏ విధంగా తగ్గించారో మీరు అందరూ ఆ బడ్జెట్లో చూశారు. రైతు భరోసా ఎలక్షన్స్కు ముందు సెంట్రల్తో సంబంధం లేకుండా మేమే ఇరవై వేలు ఇస్తాను అన్నారు. కనీసం సెంట్రల్తో కూడా కలిపి ఇరవై వేలు ఇవ్వలేని అటువంటి స్థితిలో ఉన్నారు. అలాంటి బడ్జెట్ ఎవరికి ఉపయోగపడుతుంది? ఆర్టీసీని అప్పుల రంగంలోకి కుదేలు చేయబోతుంది. నెలకు పదిహేను వందలు ఆడపిల్లలకి, మధ్యతరగతి వాళ్ళకి ఆడబిడ్డ నిధిగా మీరు ఇస్తానన్నారు, సున్నా. నిరుద్యోగ భృతి సున్నా. యాభై సంవత్సరాలు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పెన్షన్ సున్నా, కొత్త పెన్షన్స్ సున్నా, ఆరోగ్య ఆసరా సున్నా, సున్నా వడ్డీ సున్నా. ఇన్ని సున్నాల మధ్య మీరు ఇది ఏ విధంగా జనరంజకమైన బడ్జెట్ అనుకుంటున్నారు? మీకు ఒక రెండు ముఖ్య విషయాలు చెప్తున్నాను. ఈ రెండు ముఖ్య విషయాలు గుర్తుపెట్టుకోండి. టోటల్ బడ్జెట్లో సంక్షేమానికి కేటాయించింది మొత్తం పదిహేడు శాతం అండి. దానికన్నా దురదృష్టమైన సంగతి ఇంకొకటి చెప్తానేనండి. రాష్ట్ర ప్రభుత్వ అప్పులకి వడ్డీలకి పద్దెనిమిది పర్సెంట్ కడుతున్నారు అంటే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. అంటే రాష్ట్రం మొత్తానికి ఒక సంవత్సరానికి మీరు కేటాయించిన సంక్షేమానికన్నా అప్పులు వడ్డీల రూపంలో ఎక్కువ కడుతున్నారు అంటే ఏ స్థితిలో మీ కూటమి ప్రభుత్వం వెళ్తుందో ఒక్కసారి ఆలోచించుకోండి. అసెంబ్లీ అనేది దేవాలయం లాంటిది. ఆ దేవాలయం సాక్షిగా మీరు ఏదైతే ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ ని విస్మరించి ప్రజల్ని మోసం చేశారు. కానీ కూటమి ప్రభుత్వానికి నేను ఇంకొక రిక్వెస్ట్ చేస్తున్నానండి. పరమ పవిత్రంగా భావించేటటువంటి అసెంబ్లీలో సూపర్ సెక్స్ వీడియోస్ బయటికి పంపించినటువంటి కిరాతకుడినైనా అలాంటి వారినైనా చర్యలు తీసుకొని ఆ దేవాలయం యొక్క పరువు ప్రతిష్టల్ని కాపాడాలని కోరుకుంటున్నాను. Thank you.